ETV TRP రేటింగ్ని అమాంతం పెంచేసిన కామెడీ షో Jabardasth. Jabardasth ద్వారా ఎందరో కమీడియన్స్ వచ్చారు, జనాలకు నవ్వులు పంచుతున్నారు. అయితే ఈ నవ్వుల వెనక కొందరు విషాదం కూడా ఉందంటున్నారు. అందులో ముఖ్యంగా పంచ్ డైలాగులతో నవ్వించే Punch prasad కొన్నాళ్ల పాటు జబర్దస్త్లో కనిపించలేదు. మానేశాడని అందరూ అనుకున్నారు. కానీ ఇలా కనిపించకపోవడం వెనుక విషాదం ఉందని తెలియవచ్చింది. వెంకీస్ మంకీస్ టీంలో చేస్తున్న సమయంలో ప్రసాద్ మంచి ఫామ్లో ఉన్న కమీడియన్గా ఉండేవాడని, అయితే అతడి ఆరోగ్యం ప్రమాదంలో పడిందని స్వయంగా నాగబాబు గారు వెల్లడించారు. బీపీ వస్తుంటే ఎందుకు అనుకునేవాడిని, అయితే అసలు విషయం ఏమిటంటే ప్రసాద్కి రెండు కిడ్నీలు 80% పాడైపోయాయి. ఇక బతకనేమోనని తన దగ్గర బాధపడేవాడని నాగబాబు చెప్పుకొచ్చారు. అప్పట్లో అతడికి ధైర్యం చెప్పి ఆర్థికంగా తలో కొంత ఇచ్చి సాయం చేశామని గుర్తు చేసుకున్నారు. Jabardasth కుటుంబంలో ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆదుకోవాలన్న రూల్ కూడా అప్పట్లో పెట్టానని నాగబాబు గారు చెప్పారు. అప్పట్లో అనివార్య కారణాల వలన సర్జరీ జరగలేదని, అయితే ఇప్పుడు డయాలసిస్ జరుగుతోందని, ఇప్పటికీ ప్రసాద్ ఆరోగ్యం పరిస్థితి విషమంగానే ఉందని నాగబాబు గారు చెప్పారు. సర్జరీ చేయించుకుని మామూలు మనిషి అవుతాడని ఆకాంక్షిస్తున్నాడన్నాడు. షో నిర్వాహకులు మాత్రం పలకరించకపోవడం దారుణమని బాధపడ్డారు. ఏదైతేనేమి Punch prasad గారి ఆరోగ్యం త్వరగా కుదుట పడాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరు కూడా అలానే కోరుకుంటే గెట్ వెల్ సూన్ అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. Thanks for watching.